Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. మొదటి నుండి ప్రత్యేక హోదా గురించి ఎన్నో మీటింగ్లు పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ మీద తమదైన శైలిలో పోరాడుతున్న లోక్సత్తా పార్టీ అధినేత జయప్రకాష్ నారాయణ మరియు జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్లు ఒక నిర్ణయానికి వచ్చారు. రాష్ట్రంలో అన్ని పార్టీలు కలిసి అవిశ్వాస తీర్మానం పెట్టి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని, అలా అయితేనే మన ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ తీసుకురాగలమని రీసెంట్ మీటింగ్లో పవన్ కళ్యాణ్ చెప్పారు. అయితే నిన్న జరిగిన ప్రెస్ మీట్లో ప్రత్యేక హోదా కోసం పోరాడే ఏ పార్టీకి అయినా మా మద్దతు ఉంటుందని వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ చెప్పటంతో నిర్మోహమాటంగా పవన్ కళ్యాణ్ జగన్ని ఆశ్రయించారు. పార్టీలను పక్కన పెట్టి మన ఆంధ్ర రాజకీయ నాయకులు కలిసి పోరాడే సమయం వచ్చింది. ఇప్పుడు పోరాడకపోతే మన ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ ఒక కలగానే మిగిలిపోతుంది. మీతో పాటు పోరాడటానికి నేను రెడీ అంటూ జగన్తో మాట్లాడారు పవన్ కళ్యాణ్. రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల ఎదుగుదల కోసం పోరాడేందుకు మా వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ సిద్ధం. పవన్ కళ్యాణ్ గారు తన సపోర్ట్ ఇవ్వటం ఆనందకరం. అలాగే టీడీపీ వారు కూడా రాజకీయాలు పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ వారు కూడా మన రాష్ట్రం కోసం పోరాడటానికి తమ మద్దతు అందిస్తే కేంద్ర ప్రభుత్వానికి చుక్కలు చూపించి మన ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ తీసుకొని రావచ్చు అని జగన్ తెలిపారు. అన్ని రాజకీయ పార్టీలు కలిసి మన ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్ కోసం పోరాడితే బావుండు అని మీకు అనిపిస్తే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్లో పోస్ట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.